YS షర్మిల నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం సంతరించుకుంటుందని రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సభ్యులు వడ్డే చిన్నప్పయ్య అన్నారు. ఆదివారం సాయంత్రం అనంతపురం నగరంలో జరుగుతున్న YS షర్మిల సభకు రాయదుర్గం నియోజకవర్గం నుండి చిన్నప్పయ్య నాయకత్వంలో వేలాదిగా వాహనాల్లో తరలివెళ్లారు. ఈ సందర్భంగా పట్టణంలో ఆయన మాట్లాడుతూ కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్కు పట్టం కట్టిన ప్రజలు ఏపీలోనూ కాంగ్రెస్ను గెలిపించడం ఖాయమన్నారు. షర్మిలకు ఘనస్వాగతం పలికి ఆమె సభను విజయవంతం చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు ఊర్వాకిలి అనిల్ కుమార్, మచ్చన్న, అరుణ్ బాషా, బిలాల్ తదితరులు పాల్గొన్నారు.
షర్మిల గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, గిడుగు రుద్రరాజు గారి నాయకత్వం, కాక శైలజనాథ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, హస్తం గుర్తు.
రఘురెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాయదుర్గం నాయకత్వం,
గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, శైలజనాథ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! చిన్నన్న నాయకత్వం, చిన్నన్న నాయకత్వం. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, హస్తం గుర్తు.
ఈరోజు మా అధ్యక్షులు షర్మిలమ్మ గారు అనంతపురంకి వచ్చేస్తున్నారు. ఈ మన రాయదుర్గం నియోజకవర్గం నుంచి అన్ని మండలాల నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ అభిమానులు అందరూ పెద్ద ఎత్తున వెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ వస్తుందని ధీమంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ రెండు ప్రభుత్వాలు ఈరోజు ప్రజలు చూసినారు 10 సంవత్సరాల్లో. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పూర్వ వైభవంతో ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా, ఎందుకంటే కర్ణాటకలోనే చూసినారు, తెలంగాణలో కూడా చూసినారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుందని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో మాకు మంచి భవిష్యత్తు ఇస్తారని.
పక్కబరా ఏయ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.